హలో అందరికీ welcome to Shannu vlogs. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే పచ్చి చింతకాయలతో పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఇది వన్ మంత్ లేకుంటే టూ మంత్స్ వరకు ఉంటుంది చెడిపోకుండా. ఇప్పుడైతే కనుక ముందుగా అయితే ఇందులోనే ఆవాలు మెంతులు లైట్గా ఫ్రై చేసేసుకొని దంచుకొని పొడి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పచ్చి చింతకాయలు అయితే ఉంటాయి కదా, పచ్చి చింతకాయలని ఇలా అయితే దంచేసుకోవాలి విత్తనాలతోనే. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అంతా దంచేసుకోవాలి రోట్లోనే. ఇలా దంచేసుకొని అంతా పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని ఇందులోనే విత్తనాలు అందుకుంటాయి కదా, అవంతా సపరేట్ అయితే చేసేసుకోవాలి. చిన్న చిన్న పుల్లలు ఈనెలు అందుకుంటాయి కదా సైడ్లో, అవన్నీ ఇలా అంతా నీట్గా క్లీన్ అయితే చేసేసుకోవాలి. లేకుంటే మళ్ళీ తినేటప్పుడు బాగుండదు కదా. ఇలా నీ నీట్గా ఉంటేనే బాగుంటుంది, నున్నగా అవుతుంది కూడా. ఇలా అంతా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మిరపకాయలు అయితే దంచుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చు, నేనైతే పండిన మిరపకాయలు వేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు పసుపు వేసి దంచుకోవాలి. ఇలా దంచుకుంటే బాగుంటుంది. రోటి పచ్చడి అయితే బాగుంటుంది కదా. రోటి పచ్చడి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ముందుగా దంచి పెట్టుకున్న పొడి ఉంది కదా, మెంతుల పొడి ఆవాలది, అదైతే దాంట్లో వేసేసుకొని ముందుగా సైడ్లో పెట్టుకున్న చింతతొక్కు కూడా అందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకొని నున్నగా అయితే దంచుకోవాలి. అయినా కూడా ఎంత దంచినా ఇది నున్నగా అయితే అవ్వదు ఇందులో. ఇంకా రుబ్బుతారు కదా, అందులో రుబ్బేస్తే ఇంకా నీట్గా మెత్తగా అయిపోతుంది. అందుకనేసి రుబ్బుతున్నారు మళ్ళీ. ఇలా రుబ్బుకుంటే నున్నగా అవుతుంది బాగా ముద్దలాగా. ఇలా అంతా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకొని అయితే తర్వాత అయితే పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పెద్ద ప్రాసెస్సే, కాకపోతే చేసుకునే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామందికి చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాంటి వారు ఓపికగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదైతే నున్నగా రుబ్బేసుకోవాలి. ఇంకా ఇదైతే వెల్లుల్లి అయితే తీసుకోవాలి. వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకొని ఆయిల్లో వేసేసుకొని అందులో కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ముందుగా పెట్టేసుకున్నాం కదా దంచేసి చింతకాయ పచ్చడి అయితే అందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోతే ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు, ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఆయిల్లో వేసేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. Thanks for watching.